హలో గైస్, అందరికీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఈరోజు మా విలేజ్ ప్రాంతం మీకు చూపించబోతున్నాను. సో మేము వేసేది అయితే ఎక్కువ మొత్తంలో మీరు చూడొచ్చు, పంటలు అయితే ఇప్పుడు రెడీ అయిపోతా ఉన్నాయి. జొన్న పంటలు, మొక్కజొన్న వేస్తూ ఉంటారు. ఇప్పుడైతే చాలా వర్షం అయితే చాలా అవసరం. మీరు చూడొచ్చు, పంట అనేది ఎంతవరకు వచ్చినది అంటే చాలా చిన్నగా ఉంది పంట ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇవి అనమాట మా విలేజ్ పొలాల్స్, అలాగే మా విలేజ్ పొలాల్స్ ఇవి మీరు చూడొచ్చు. ఇవన్నీ అనేకమైన చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. పనస చెట్టు, అలాగే ఇది మామిడి చెట్టు. ఇలాగ మన పొలంలో మొక్కలను నాటుకోవాలి, ఎందుకంటే ఎండాకాలం వస్తే అక్కడ కూర్చోడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మన పొలంలో మనం మొక్కలు నాటుకోవాలి. వర్షం అయితే చిన్న చిన్న చినుకులు పడుతుంది. ఇది చూడొచ్చు మీరు, మొక్క అనేది గెస్ చేయండి. మన విలేజ్లో ఇటువంటి మొక్కలు వర్షాకాలంలో చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది ఒక కూరగాయ మొక్క అన్నమాట. ఇందులో వర్షం పడినా కానీ వాటర్ అన్నది ఉండదు, కిందకి జారిపోద్ది, అంత ఆకు తడవదు అనమాట, అంత స్పెషాలిటీ. ఇలాంటి మనకు నీడ నీడ ప్రదేశంలో అయితే ఇలాంటి మొక్కలు అనేది పెంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే నీడలోన మనకు ఖాళీ వదిలేస్తాం కదా, అందులోన ఇటువంటి ఆ కూరగాయల మొక్కలు అనేది వేసుకోవాలి. సో ఎందుకంటే ఖాళీ ఉన్న దగ్గర ఏ మొక్క అయితే అవ్వదు, కానీ మొక్క మటుకు మనకు నీడనిచ్చే ఒక ప్రదేశంలో అయితే అవుతుంది ఈ యొక్క మొక్క అనేది. మీరు చూడవచ్చు, ఇక్కడ కొన్ని ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇంకా ఎక్కువ మొత్తంలో ఉన్న మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ యొక్క చెట్టు కింద వేసుకున్నారనమాట. సో ఇలా చెట్టు కింద మాత్రమే ఇవి ఉంటుంది, పనిచేస్తూ ఉంటాయి, అలాగే పండుతూ ఉంటాయి. మనకి ఎండ ప్రదేశం అయితే కొంచెము పండవు అనమాట. ఇవి మన విలేజ్ పొలాలు అయితే ఇటు రీతి ఉన్నాయి. ఇక్కడైతే మొక్కజొన్నలు ఇవన్నీ వేసుకున్నారు, ఇవన్నీ మొక్కజొన్న అనమాట. సో వర్షం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడైతే. ప్రస్తుతం మనకు వర్షం అనేది చాలా అవసరం. మొక్కజొన్న అయితే ఎటు రీతిగా ఉంది. ఇక్కడైతే గాబు ముందు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇవన్నీ మొక్కజొన్న పంట అనమాట. సో చూసారు కదా, ఇది చెట్టు. ఈ చెట్టులో ఏ మొక్కలు వేసారు అనేది మీకు చూపిస్తాను. చాలా ఎక్కువ వేశారు, మీరు చూడొచ్చు. ఇవన్నీ చూసారు కదా, ఇవి మనకు నీడ ప్రదేశంలో మాత్రమే ఇవి పండుతాయి అన్నమాట.
ఈ యొక్క కూరగాయల మొక్కలు అనేది ఇవి చాలా స్పెషల్, తినేదానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చూడొచ్చు ఇవన్నీ అవే. మనకి ఇటువంటి నీడ ప్రదేశంలో ఖాళీ వదిలేస్తుంటాం. వేరే మొక్కలు అయితే, వేరే జొన్నలు అయితే జొన్న పంట కానీ ఏ పంట కానీ అవ్వవు ఇటు దగ్గర. కానీ ఇటువంటి మనం వేసుకోవాలి. వేసుకున్నామనుకో ఖాళీగా ఉండదు అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ అవే మొక్కలు. ఎక్కువగా ఇవి నీడ ప్రదేశంలో మాత్రం పండుతూ ఉంటాయి. అలాగే వీటి కోత అనేది మనకు డిసెంబర్ నెలలో కోత కటింగ్ అయిపోద్ది అనమాట. ఇవి కొద్ది కొద్దిగా మొత్తంలో వేసుకున్నారు ఇవన్నీ. కొన్ని అయితే దుంపలు అయితే అయిపోయినాయి, కొన్ని కొన్ని అయితే అవ్వలేదు. చూద్దాం. చాలా ప్రదేశం. సో మన విలేజ్లో ఎటువంటి కూరగాయలు నెక్స్ట్ మొక్కజొన్న అలాగే వరి వేస్తూ ఉంటారు. ఎక్కువ మొత్తంలో వేసేది అయితే జొన్న వేస్తూ ఉంటారు అనమాట. మీరు చూడొచ్చు ఇవన్నీ జొన్న అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవన్నీ మొక్కజొన్న పంట అన్నమాట. మా విలేజ్లో హైట్గా ఉండేది ఇది ఒక్కటే పంట పండుద్ది. ఎందుకంటే రెండో పంట పండే అవకాశం అయితే అసలు ఉండదు అనమాట. ఎందుకంటే మనకు మన ఏరియాలో చాలా వాటర్ తక్కువ ఉంటుంది, వాటర్ తక్కువనే ఉంటుంది. అలాగే మన చుట్టుపక్కల ప్రాంతంలో గడ్డలు అనేది ఏరులు అన్నది లేవన్నమాట. మేమైతే కొండకు చాలా దగ్గరలో ఉన్నాం. మీకు చూపిస్తాను జూమ్ చేసి, చూడొచ్చు మీరు. ఇదంతా కొండ అనమాట. ఈ యొక్క గ్రామంలో ఎటువంటి వాటర్ అనేది సదుపాయం ఉండదు. వేసవికాలంలో అయితే వర్షం నీరుకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మనకు వర్షం నీళ్ళు మాత్రమే వస్తాయి. సో కొన్ని కొన్ని సార్లు అయితే ఈ దేశంలో మేముండే ప్రాంతాల్లో వర్షం కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇవైతే మనకు గాబు మందు కొట్టి యొక్క జొన్నలు అనమాట. ఈ విధంగా ఉన్నాయి, చాలా అద్భుతం కదా, చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రాంతంలో మీరు చూస్తే ఇవి కొట్టలేదు గాబు మందు. ఇటు రీతిగా ఉంటాయి అనమాట మా విలేజ్ పంటలు. మా విలేజ్లో వేస్తామంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇదేనమాట మా విలేజ్. దగ్గరికి వెళ్ళి చూపిద్దాం. ఈ ప్రాంతంలో కూడా మొక్కజొన్న వేసారు కానీ ఇక్కడ కనిపించాల, ఎందుకంటే వర్షం లేదు కాబట్టి ఇటు రీతి ఉంది, కనిపించుకుంటుంది, పచ్చగా లేదు. మన వా ఊరు వాటర్ ట్యాంక్ ఇదే, చూద్దాం.
మీరు చూడొచ్చు, ఇదన్నీ జొన్న పంట అనమాట. దీనికి ఎవరో పని చేస్తున్నారు, పొగొస్తూ ఉంది. ఈ ప్రదేశంలో మనం చూద్దాం. ఇవే గైస్ మన విలేజ్ పొలాల్స్. మనకి ఊరికి దగ్గరే ఉంటాయి అనమాట. ఊరికి పక్క సైడే మన పొలాలు ఉంటాయి. ఇదిగో ఊరు, గుడ్లన్నీ ఇవే అనమాట. అంటే దీనికి దీని డిస్టెన్స్ అంటే ఒక రెండు అడుగులు అనమాట. చూడొచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం వచ్చేట్లాగా ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం చాలా అవసరం. ఎందుకంటే మొక్కజొన్న పంట ఈ విధంగా ఉంది కనుక కంపల్సరీగా వర్షం అనేది ఉండాలి ఆ విలేజ్లో. ఇలాంటి ప్రదేశంలో వర్షం చాలా తక్కువగా ఉంటుంది. మన మన ఏరియాలో చాలా తక్కువగా ఉంటుందన్నమాట వర్షం. వర్షం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ మొత్తం మనకు మన విలేజ్లకు సంబంధించి ఈ కొండంత వరకు ఉండ ఉంది కదా, అంతవరకు అంతవరకు మా విలేజ్లో సంబంధించి ఒక భూమిలే ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూద్దాం. ఇవన్నీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం మా విలేజ్కి సంబంధించినవే ఇవన్నీ. కొంతమంది అయితే పనులు ఫుల్గా చేస్తూ ఉన్నారు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్. ఇవన్నీ మాట. సో మన విలేజ్లో వ్యవసాయం ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే బయట పనులు కూడా ఎక్కువ వెళ్తూ ఉంటారనమాట. సొంత పని అయిపోద్ది, అలాగే బయట పనులు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. సో చాలా గ్రేట్, రెండు పనులు ఒకసారి చేసుకుంటారు. బయట పనికి వెళ్ళకపోతే అవ్వదనమాట. ఇక్కడ కూడా జొన్న పంట వేస్తున్నారు చూడొచ్చు. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే. ఇది గామందు కొట్టుకోవాలి. చూసారు కదా మొక్కలు అనేది. ఇది మొత్తం ఒక ఎకరా ఉంటుంది అనమాట. ఇవన్నీ మన విలేజ్కి సంబంధించిన ఒక భూములు అనమాట ఇవన్నీ. ఇక్కడైతే వేసేదానికి రెడీగా ఉన్నారు. అక్కడ మీకు చూపిస్తాను గుమ్మడికాయ చెట్టు చూపించబోతున్నాను. మీరు రెడీ రెడీగా ఉండండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి. గుమ్మడికాయ చూపిస్తాను మీకు. అదే గుమ్మడికాయ చెట్టు చూపించబోతున్నాను. ఇది విలేజ్ చూపిస్తాను మీకు, చూపిస్తాను మీకు.